ధనస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు, దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అనుకున్నటువంటి విధి విధానంగా ఒకానొక కార్యక్రమాన్ని పూర్తి చేయలేకపోవటం మన పూర్తి నిస్సహాయ స్థితి, మనకి చేతగానితనం మాత్రం కాదు అన్న ఈ విషయాన్ని గ్రహించండి. కొన్ని సందర్భాలలో బయట ఉన్నటువంటి పరిస్థితులు మనకు అనుకూలంగా లేక ఈ రకమైనటువంటి విచిత్ర పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. కొన్ని సందర్భాలలో ధనం చేతిలో ఉన్నప్పటికీ ఏమాత్రం ఉపయోగపడకపోవడం, కొంతమందితో ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణానికి కారణం అవటం ఆశ్చర్యాన్ని కలిగించే అంశంగా మారుతుంది. దూర ప్రయాణాలలో భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. సహోదర సహోదరి వర్గం, తండ్రి తరపు బంధువులతోటి విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కొంతకాలంగా విసిగి వేధిస్తున్నటువంటి పనులు కానీ, ఇతరితర అంశాలు కానీ, వ్యక్తులు కానీ పక్కకు వెళ్ళిపోవటం మీ ప్రశాంతమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. కొన్ని కారణాల నిమిత్తం దూర ప్రయాణాలు చేయాలన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు ముడిపడతాయి. దీనికి సంబంధించినటువంటి విషయ వ్యవహారాలలో అయిన వాళ్ళ సహాయ సహకారాలను మీరు అందుకోగలుగుతారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. పాత వ్యాపారంలోనే కొత్త మార్పులు తీసుకురాగలిగితే మంచి ఫలితాలు అనేవి అందుకోగలుగుతారు. సంతాన సంబంధమై వాళ్ళ పురోగతి రీత్యా ఖర్చులు ఏర్పడటం కాస్తంత అప్రశాంతమైనటువంటి వాతావరణానికి కారణమవుతుంది. ఇంట్లో వాళ్ళు ఒకానొక విషయానికి ఏకీభవించకపోవడం, మనమేమో ఉత్సాహపరిస్తే బాగుంటుంది, ఖర్చు అయితే అవుతుంది, మన వాళ్లే కదా, రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది కదా అని మీ ఆలోచన, పక్కన వాళ్ళకేమో ఆ విధమైనటువంటి ఆలోచన కానీ ఇతరితర వ్యవహారాల పట్ల అవగాహన కానీ ఉండకపోవడం, కొద్దిపాటి చర్చలు, సమావేశాలు, కాస్తంత ఘర్షణ పూరితమైనటువంటి వాతావరణము ఉండవచ్చు. ఏ విషయమైన వ్యవహారమైనా సున్నితమైనటువంటి అంశాలను మాత్రం చాలా జాగ్రత్తగానే మీరు చేజెక్కించుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం ధనుసు రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. శ్రీ విష్ణు ఆలయంలో స్వామివారికి అర్చన జరిపించండి.